ఉమ్మడి అనంతపురం జిల్లా కేంద్రం అనంతపురం. అనంతపురం అర్బన్ స్థానం నుంచి అనంత వెంకటరామిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి ప్రభాకర్ చౌదరిపై 26,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ ప్రధానంగా ముస్లిం, బలిజ కులాల ఓటర్లు అధికం. వాళ్లే గెలుపోటములు డిసైడ్ చేస్తారు. ఈసారి టీడీపీ నుంచి ప్రభాకర్ చౌదరి పోటీ చేయబోతున్నారు. జనసేన నుంచి టీసీ వరుణ్ కూడా టికెట్ ఆశిస్తున్నారు. బలిజ ఓటర్లు ఎక్కువగా ఉండటంతో జనసేన ఈ సీట్ను కోరుతోంది. ఇక్కడ ప్రధానంగా వైసీపీకి వ్యతిరేకత ఉన్నా ఎమ్మెల్యేకి మాత్రం పాజిటివ్ గానే ఉంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్నారు. పార్టీలో వర్గపోరు ఎక్కువగా ఉంది. కార్యకర్తలకు పనులు కాలేదన్న అసంతృప్తితో ఉన్నారు. నగర్ మేయర్ పదవిని ఎమ్మెల్యే తన మనిషికే ఇప్పించుకున్నారని మరో వర్గం ఆగ్రహంతో ఉంది. ఇక నగరాన్ని అభివృద్ధి చేయడం, ఫ్లైఓవర్, రోడ్లు నిర్మించడంతో అనంత వెంకటరామిరెడ్డికి ప్లస్ పాయింట్స్ గా మారాయి. పైగా వివాదరహితుడు కావడం మరో అనుకూల అంశం. టీడీపీ నేత ప్రభాకర్ చౌదరి విషయానికొస్తే ఆయన ఈగోనే మైనస్ పాయింట్ అనే టాక్ వినిపిస్తోంది. జనసేనతో పొత్తు టీడీపీకి కలిసి రానుంది. కాకపోతే జనసేనకు ఇక్కడ ఇంకా బలమైన నేత అవసరం. ఓవరాల్ గా చూస్తే జగన్ పాలన, ప్రభుత్వ తీరు పరంగా ఇక్కడ వైసీపీకి నెగిటివ్ గా ఉన్నా ఎమ్మెల్యేకి మాత్రం కాస్త పాజిటివ్ గానే ఉంది. ప్రస్తుత పరిస్థితులు, సమీకరణాలను బట్టి చూస్తే అనంతపురం అర్బన్ లో హోరాహోరీ పోరు ఉండే అవకాశాలు ఎక్కువ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.